సెప్టెంబర్ పన్నెండో తారీఖు నాడు వారు చనిపోయారు. ఒక చిన్న ఆరోగ్య కారణంతో తనంతట తనే హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ జాయిన్ అయ్యి మళ్ళీ విడుదల కావటానికి కూడా కుదుట పడుతూ మన నాయకత్వం అంతా కూడా రేపో ఎల్లుండో వస్తారు, రిలీజ్ అవుతారు అనుకున్నటువంటి సందర్భంలో అది తీవ్రమై అనుకోని విధంగా చనిపోయారు. కామ్రేడ్ ఏచూరి గారి మరణం ఇప్పుడున్నటువంటి దేశ రాజకీయాల్లో దేశం ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి అత్యంత క్లిష్టమైనటువంటి వాతావరణంలో ఆయన నిర్వహించాల్సినటువంటి పాత్ర చాలా పెద్ద ఎత్తున కొనసాగుతున్న సమయంలో, ఆయన అవసరం చాలా ఉన్న సమయంలో ఆయన చనిపోవటం అనేది ఒక చాలా పెద్ద నష్టం. అది మన సిపిఎం పార్టీకి మాత్రమే కాకుండా ఈ దేశంలో ఈ దేశం ఈ దేశంలాగా ఉండాలి, ఇది సమైక్యంగా ఉండాలి, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, ఈ దేశ సమైక్యత సమగ్రత వర్ధిల్లాలి, ఈ దేశంలో ప్రజలందరి మధ్య సామరస్యం వెలసిల్లాలి, ఈ దేశం ప్రపంచ దేశాల్లో తలెత్తుకొని తిరగలిగేటువంటి ఒక మంచి అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఎదగాలని మనందరం కోరుకుంటున్నాం కమ్యూనిస్టులంగా.